గుడికి పోయాంలే. డబ్బులు ఇస్తే ఫ్రీ దర్శనం, ఫ్రీ అలా పోయి రావచ్చు. అట్లాంటి ఆఫర్ బైబుల్ ఇవ్వలా. పైసలు ఉంటే ఫ్రీ రా బాబు, ఊరక నీళ్ళు రావచ్చు, అంత అమౌంట్ ఇస్తే అంత బాగా దగ్గరికి వెళ్ళి అనే ఛాన్స్ బైబిల్లో ఇవ్వలా. మరి ఎట్లా బైబిల్లో దేవుణ్ణి చేరే పద్ధతి ఏంటి? పైసలు పనికి రావు, పనికిరావు. కొంతమంది చాలా అనుకుంటా ఉంటారు, నేను చాలా పైసలు పెట్టాను, చర్చిలు కట్టించాను, నేను క్రిస్టియన్స్కి చాలా చేశాను, సో క్రిస్టియన్స్ ఆరాధించే జీసస్ కూడా నన్ను లైక్ చేస్తాడు, ఎందుకంటే నేను క్రిస్టియన్స్కి చాలా హెల్ప్ చేశాను కాబట్టి జీసస్ కూడా నన్ను ఆమోదిస్తాడని కొంతమంది మురిసిపోతుంటారు. నేను చెబుతున్నాను, ఒరబ్బాయ్, నువ్వు క్రైస్తవుడివి కాకుండా క్రైస్తవులకు వంద గుళ్ళు కట్టించిన, వంద వంద చర్చిలు కట్టించిన, లేకపోతే వెయ్యి కోటి చర్చిలు కట్టించిన, నీ ఆధ్యాత్మిక దరిద్రతని నీవు గుర్తెరిగి దేవుని ఎదుటికి వచ్చి నీ ఆత్మ విషయంలో నీవు దీనుడు అని దేవునికి మొర్రపెట్టి దేవుని మీద ఆనుకుంటే తప్ప నీవు దేవుని రాజ్యంలో చేరవురా బుజ్జోడా. ఇది నా సమాధానం.